ఒక నిమ్మకాయ మీద మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరును రాసి, నేను చెప్పే ఈ యొక్క పదాలను మీరు ఆ నిమ్మకాయ మీద రాసి దాన్ని దానికి ఒక రంధ్రం పెట్టేసి దాంట్లో ఉన్న ఆ నిమ్మకాయలో ఉన్న ఆ రసానంద పిండి దాంట్లో తేనె పోసి నేను చెప్పిన ప్రకారం దాన్ని మీరు పలానా ప్లేస్లో కానీ పెట్టినట్లయితే ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల్లో మీరు కోరుకుంటున్న స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే మీ దగ్గర ఫోన్ చేసి పరిగెత్తుకుని రావడం జరిగింది. లేకపోతే వాళ్ళు మెసేజ్ అయినా చేస్తారు, లేకపోతే వాట్సాప్ కాల్ అయినా చేస్తారు. ఏదైనా సరే మీకు ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల్లో మీకు రిజల్ట్ అనేది వచ్చింది మేడం. అటువంటి పవర్ఫుల్ గల ఒక నిమ్మకాయతో వశీకరణ ప్రయోగం గురించి తెలియజేస్తున్నాను. ఇది ఒక యూనివర్స్కి సంబంధించింది మేడం. చాలా పవర్ఫుల్, శక్తివంతమైంది. ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల రిజల్ట్ అన్నమాట మీరు కరెక్ట్గా చేసుకుంటే అటువంటి పవర్ఫుల్ అటువంటి పవర్ఫుల్ గల ఒక ప్రయోగం అనేది ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. అయితే ఇరవై తొమ్మిదో తారీఖున మనకి అమావాస్య అనేది ఉందన్నమాట. ఆ రోజున షష్ఠగ్రహ కూటమి అనేది అంటే జరగబడుతుంది అనమాట. అప్పుడు మీరు ఏ పనైనా సరే ఎటువంటి ప్రయోగాలు సరే చేసుకున్నట్లయితే మీకు రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా స్పీడ్గా ఉండిద్ది అన్నమాట. ఈరోజు మీకు నేను ఒక చాలా సింపుల్గా ఉండి ఒక నిమ్మకాయ మీద మీరు ఎవరైనా వశం చేసుకోవాలనుకుంటున్న యొక్క ప్రయోగం తెలియజేస్తున్నా. అయితే ఎవరైనా సరే మీరు ఈ అమావాస్యకి వశీకరణ పూజలు కానీ లేకపోతే చేతబడి బ్లాక్ మ్యాజిక్ నివారణ నివారణకి అంటే ఎవరైనా చేసి ఉంటే తీసేయటం కానీ, లేకపోతే మీకు ఎటువంటి తగలకుండా ఉండటం కోసం కానీ అటువంటి ఏదైనా సరే మీరు చేయించుకోవాలనుకుంటున్నా, లేకపోతే మీ ఇంటికి ఏదైనా కట్టుబడి లాగా అష్టదిగ్బంధం చేయించుకోవాలనుకున్న అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దాంట్లో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అదేవిధంగా లవ్ సంబంధించిన అయితే మనం వశీకరణ తాయెత్తులు, అదేవిధంగా కరుంగలి మాలలు అనేది ఆ రోజున మనం స్పెషల్ పూజ చేసి వాళ్ళ ఇంటికి మనం కొరియర్ ద్వారా పంపించడం అనేది జరిగింది అన్నమాట. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మీరు చెబితే నేను అదేవిధంగా మీ గోత్రం తీసుకుని వాటి మీద పూజ చేసి మీకు అంత మంచిగా జరగాలని, మీరు చేసే వ్యాపార అభివృద్ధుల్లో మీకు అంత అనుకూలంగా ఉండాలని పూజ చేసి పంపించడం జరిగింది అన్నమాట. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దాంట్లో కాంటాక్ట్ కాంటాక్ట్ అవ్వనమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీకు ముందుగా ఒక నిమ్మకాయ తెచ్చుకుని అది వచ్చేసి మనకి పసుపు కలర్లో ఉండాలన్నమాట. పసుపు కలర్లో ఒక నిమ్మకాయ అనేది తెచ్చుకోవాలన్నమాట. ఎగ్జాంపుల్కి మీకు నేను ఇక్కడ నేను గీసి చూపిస్తుంటాను, మీరు ఏమనుకోబాకండి, నేను రఫ్గా చేస్తాను అనమాట. నిమ్మకాయ ఈ విధంగా ఉందనుకోండి, నిమ్మకాయ ఈ విధంగా ఉందనుకోండి, ఇక్కడ వచ్చేసి తొడి ఉందనుకోండి, నిమ్మకాయకి ఈ విధంగా ఉంటే మీరు ఈ నిమ్మకాయని ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయ తీసుకుని దాని మీద మీరు ఒక మార్కర్తో కానీ లేకపోతే ఒక పెన్నుతో కానీ లేకపోతే మీరేం చేస్తారు అక్కడ పేరు రాయండి. ఎవరి పేరు, మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరు అనేది రాయాలన్నమాట. ఎగ్జాంపుల్కి ఇక్కడ వచ్చేసి నేను మహేష్ అని రాశాను అనుకో, మహేష్ అని రాశాను. అయితే ఇప్పుడు దీని కింద వచ్చేసి నేను ఇక్కడ రాసి చూపిస్తాను అన్నమాట. నేను నేను రాసి చూపిస్తాను, దాన్ని మీరు చక్కగా మీరు మార్కర్తో అయినా రాసుకోవచ్చు, దేనితో అయినా రాసుకోవచ్చు అన్నమాట. దాన్ని మీరు చక్కగా రాసుకోండి. ఏం రాయాలి ఏం రాయాలంటే దీని కింద వచ్చేసి మీరు ఇది రాయాలన్నమాట నిమ్మకాయ మీద, చిన్న చిన్న అక్షరాలైనా పర్వాలేదు. You heart is sweet to my love, you heart is sweet to my love అనేది ఈ నిమ్మకాయ మీద రాయాలి. రాసిన తర్వాత దీన్ని మీరు ఏం చేయాలి, తొమ్మిది సార్లు మనసులో అనుకోవాలి. తొమ్మిది సార్లు రాసిన తర్వాత మీరు తొమ్మిది సార్లు మనసులో అనుకోవాలి. ఆ నిమ్మకాయ మీద రౌండ్ సర్కిల్ వచ్చినా పర్వాలేదు. ఒకవేళ మీకు పట్టమైనా సరే ఇక్కడ రాయండి కొంత, తర్వాత కొంత కింద రాయండి, తర్వాత కొంత ఈ విధంగా సరే పెద్ద నిమ్మకాయ తెచ్చుకోండి, ఈ విధంగా రాసుకోండి. ఈ విధంగా కింద బార్కు రాసినా పర్వాలేదు అన్నమాట. ఒకవేళ మీకు రౌండ్ సర్కిల్లో రాసుకున్నా పర్వాలేదు. ఆ విధంగా ఇది మొత్తం నిమ్మకాయ మీద రాయాలన్నమాట. నిమ్మకాయ మీద రాసిన తర్వాత తొమ్మిది సార్లు చెప్పుకోవాలి. ఏమేం చెప్పాలి? You heart is sweet to my love, you heart is sweet to my love, ఈ విధంగా చెప్పుకోవాలి. ఒకవేళ మీకు తెలియకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఇంగ్లీష్ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత మీరు చక్కగా దీన్ని నేను చెప్పిన ప్రకారం తీసుకో. ఒకవేళ అర్థం కాకపోతే నేను మామూలుగా ఈ వీడియో మీద మీకు తెలుగులో ఇస్తామన్నమాట. అక్కడ చూసి తెలుగు మీరు చదువుకోవచ్చు. తొమ్మిది సార్లు చదవాలి. నిమ్మకాయ మీద రాస్తారు, నిమ్మకాయ చేతిలో పట్టుకుంటారు, తొమ్మిది సార్లు చదువుకోవాలి. చదువుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారు, ఈ నిమ్మకాయకి ఎక్కడైనా సరే ఈ నిమ్మకాయకి ఎక్కడైనా సరే ఒక రంధ్రం లాగా పెట్టేసేయండి. ఒక రంధ్రం లాగా ఆ విధంగా ఒక రంధ్రం లాగా పెట్టేసేయండి. చాకు పెట్టి కానీ లేకపోతే ఒక మేకు పెట్టి కానీ ఈ విధంగా రంధ్రం లాగా పెట్టేసేయండి. పెట్టేసి దాన్ని ఈ విధంగా లోన అది మొత్తం పిండేసేయండి ఇట్లా. ఆ లోన ఉండేది రసం ఉండేది కదా, ఆ రసాన్ని ఇట్లా పిండండి. పిండితే రసం వచ్చేది బయటికి. రాగానే ఇప్పుడు ఈ రంధ్రంలో లోన ఖాళీ ఉండేది కాబట్టి దీనిలో తేనె పోయండి. ఆ రంధ్రంలో తేనె తేనె పోయండి. తేనె పోసేసి దాన్ని అట్లానే పట్టుకొని వెళ్ళిపోయి మీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్ ఉండేది కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒకవేళ ఫ్రిడ్జ్ లేదు కాక, ఒకవేళ ఫ్రిడ్జ్ ఉంటే పర్వాలేదు, ఫ్రిడ్జ్ లేకపోతే మీరు ఎవరు అంటే దాన్ని కదిలిన ఉన్న కదిలికుండా ఉన్న ప్లేస్లో పెట్టండి. ఎందుకంటే అంటే ఒకవేళ అట్లా బయట పెడితే ఏం జరిగిద్దంటే చీమలు ఇటువంటి పడటానికి అవకాశం ఎక్కువ ఉండేది కాబట్టి వాటికి అనుకూలంగా లేకుండా మీరు అది ఉండే ప్రాంతంలో ఎవరు పెట్టుకోండి అన్నమాట. ఒకవేళ ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఇబ్బంది లేదు. ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళ దగ్గర నుండి మీకు ఫోన్ రావాలి, లేకపోతే మెసేజ్ రావాలి, లేకపోతే డైరెక్ట్ వాళ్ళే రావాలి. అటువంటి పవర్ఫుల్ గల చాలా రిజల్ట్ అన్నమాట. ఒకవేళ ఇది మీకు రిజల్ట్ రాలేదు ఇరవై నాలుగు గంటల్లో నలభై ఐదు గంటల్లో ఏం పర్వాలేదు, ఒక ఐదు ఆరు రోజులు ఉంచండి, అప్పుడు కూడా ఏం పర్వాలేదు. పదకొండు రోజులు దాకా ఉంచండి. పదకొండు రోజుల తర్వాత మీరు ఈ కార్యక్రమం పక్కగా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ యొక్క నిమ్మకాయ తీసుకెళ్ళిపోయి మీరు ఎక్కడ సరే గుంట తీసి గుంటలో కప్పెట్టండి, లేదంటే ఎవరితో ఒక ప్రాంతంలో పడేసి రండి. ఈ విధంగా చేసినట్లయితే మీరు కోరుకున్న స్త్రీ కానీ పురుషులు ఎవరైనా సరే మీకు దాసోహం అవుతారు. దీంట్లో ఎటువంటి అనుమానం సందేహం అయితే లేదు. చాలా సూపర్ రిజల్ట్ని ఇచ్చింది అన్నమాట. మీరు కావాలంటే ప్రయత్నం చేసి చూడండి. ఒకవేళ అర్థం కాకపోతే ఫోన్ నెంబర్ నేను వాట్సాప్ మీద ఇస్తాను, నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను ఏ విధంగా చేయాలో చెబుతాను. ఇది వచ్చేసి చెప్పే కదా, ఇది ఇంగ్లీష్లో ఉండిద్ది కదా, యూ ఇంగ్లీష్లో ఉండిద్ది. మీరు చక్కగా చూసుకొని తెలియకపోతే ఒకవేళ నేను చెప్పాలంటే నేనే చెబుతున్నా కదా, you heart is sweet to my love. ఈ విధంగా దీని మీద రాయండి. రాసిన తర్వాత తొమ్మిది సార్లు మనసులో అనుకోండి. అనుకున్న తర్వాత దానికి రంధ్రం పెట్టండి. రంధ్రం పెట్టేసి దాంట్లో ఉన్న రసం మొత్తం పిండండి. పిండిన తర్వాత దాంట్లో తేనె పోసేయండి. తేనె పోసి దాన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. చాలు, మీరు అనుకున్న కోరిక ఏదైనా సరే నెరవేరడం జరుగుతుంది. అటువంటి పవర్ఫుల్ గల ఒక నిమ్మకాయతో వశీకరణ ప్రక్రియ మాట. చక్కగా చేసుకోండి. రిజల్ట్ అనేది మీకు వందకు వంద శాతం పొందుతారు. అయితే ఎవరు చేసినా సరే మంచి ఉద్దేశించి చేసుకోండి. ఒకవేళ మీకు ఇటువంటి మేము చేసుకోలేము అనుకున్నవారు మన దగ్గర వశీకరణ తాయెత్తులు లాంటివి, ధన రాబడి తాయెత్తు, సర్వజన వశీకరణ తాయెత్తు, బ్లాక్ మ్యాజిక్ నివారణ తాయెత్తు, అదేవిధంగా బ్రాస్లెట్ కావాలంటే బ్రాస్లెట్ పంపిస్తాను, ధనానికి బ్లాక్ మ్యాజిక్ పంపిస్తాను. అదేవిధంగా రింగ్ పైర పైర స్టోర్ రింగ్ ఏ విధంగా ఉండిద్ది అన్నమాట. ఈ రింగ్ కూడా కావాలంటే పంపిస్తాను. అదేవిధంగా మీకు కరుంగలి మాల బ్రాస్లెట్ అన్నీ మన కాడ ఉంటే మీకు ఏది కావాలన్నా సరే నేను పేరు పూజ చేయించి పంపిస్తామన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.